అందరికీ నమస్కారం. నా పేరు రామశివ నాయుడు, పెదకాంపల్లి గ్రామం, చింతకందిన్నె మండలం, కడప జిల్లా. నాకున్న 1.5 ఎకరా పొలానికి గాను గంజిగడ్డ సాగు చేయడానికి డ్రిప్ అధికారులను సంప్రదించగా 2024-25 సంవత్సరం గాను సచివాలయం ద్వారా నాకు డ్రిప్ 90% సబ్సిడీతో ఇప్పించడం జరిగింది. నాకు 1.5 ఎకరా పొలం ఉంది. ఆ పొలంలో బాగా సేద్యం 2, 3, 4 సార్లు దుక్కి దున్నుకొని బోదెలు తోలుకొని బోదెల్లో గడ్డలకు డ్రిప్ పరుచుకున్నాను. డ్రిప్ పరుచుకొని డ్రిప్పుకు తీగ డ్రాప్ డ్రాప్ కాడ నాటుకుంటా వచ్చినాను. ఇప్పుడు గతంతో పోల్చుకుంటే కనుక ఈ డ్రిప్ ద్వారా మనం నీళ్లు పారించడం వలన మనకు కూలీల ఖర్చు, కరెంటు ఆదా, టైము మనకు సేవ్ అవుతుంది. డ్రిప్ ద్వారా పారించడం ద్వారా మనకు ఇప్పుడు నేను 4 ఎకరాలకు పారుదల చేసుకుంటున్నాను. ఫస్ట్లో వచ్చేసి 2 గంటలు నీరు ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు ఈ గడ్డ కొంచెం పెరిగే కొద్దీ, భూమిలోంచి గడ్డ పెరిగే కొద్దీ మనం కొంచెం టైం ఒక 4 గంటలు అట్లా నీరు ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా గడ్డ బాగా సైజు వస్తుంది. ఎరువుల యాజమాన్యానికి వస్తే ఎరువులు మనం డ్రిప్ ద్వారా మనము తీసుకోవడం వలన యూరియా కావచ్చు, 19 3 19లు, మిగతా లిక్విడ్ రకంలో మనం పారించే ఎరువులను మనం ఈ డ్రిప్ ద్వారా ఎక్కి పారించడం వలన మంచి దిగుబడి కూడా, మంచి గడ్డ సైజు కూడా ఈ మాదిరి మంచి సైజు గడ్డ బాగా సైజు ఈ మాదిరి వస్తుంది. ఈ మంచి దిగుబడి వచ్చింది మాకు. పెట్టుబడి విషయానికి వస్తే ఈ గంజిగడ్డ ఒక ఎకరానికి సాగు చేయాలంటే కూలీల ఖర్చు, సేద్యం ఖర్చులు, కలుపు తీయ ఖర్చులు అన్నీ పోను 30,000 ఒక ఖర్చులకు పోను మనకు 10-12 టన్నులు దిగుబడి వస్తుంది ఈ గంజిగడ్డలు సాగు చేయడం వలన. ఈ గంజిగడ్డలు 12,000 టన్ను వచ్చేసి 20,000 అట్లా మార్కెట్లో పోతుంది. దీనివలన మనకు ఒక 2,30,000, 40,000 మనకు ఆదాయము ఈ ఎకరంలో మనకు సాగు చేసుకోవడం వల్ల మనకు ఆదాయం వస్తుంది. పెట్టుబడి పోను మనకు 2,30,000 అంటే ఒక 30,000 పెట్టుబడి ఖర్చులు పోను మనకు 2 లక్షల వరకు మనకు మిగులుతుంది ఎకరానికి. మాకు డ్రిప్ అందించినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మరియు APMIP అధికారులకి అందరికీ మా ధన్యవాదాలు.